ప్రపంచం ఆలోచించినట్లుగా మనం ఆలోచించడం ఈ సమయంలో మానేయాలి ఎక్కువ మంది ఏదైనా చేస్తే అది కరెక్ట్ అని భావించే కాలం అయిపోయింది అందరూ చేస్తున్నారు అందరికి కోపం వస్తోంది మరి కోపగించుకోవడం సరైనదేనా కాదు కదా ఇలా అనడం ఇప్పుడు సరి చేసుకోకపోతే ఐదు సంవత్సరాల తర్వాత ఒకరితో ఒకరు ఇలా అడుగుతారు మీరు డిప్రెషన్ లో ఉన్నారా నాకు కూడా ఉంది అందరూ డిప్రెషన్ లో ఉన్నారు ఓకే ఇదేం ప్రాబ్లం కాదు సీరియస్ గా ఐదు సంవత్సరాల తర్వాత ఇలా మాట్లాడుకుంటాం మన జనరేషన్స్ లో డివర్స్ అనే మాట కూడా మాట్లాడే వాళ్ళం కాదు ఇంట్లో ఎవరైనా డివర్స్ తీసుకుంటే ఇతరులకు చెప్పేవారు కాదు దంపతుల నిర్ణయం తీసుకోడానికి కొన్ని సంవత్సరాలు పట్టేది వారి తల్లిదండ్రులు కూడా డివర్స్ ను అంగీకరించేవారు కాదు ఇది హిస్టరీ కాదు మన జనరేషన్ ఇదంతా చూస్తుంది కానీ ఇప్పుడు నీకు అక్కడ మంచిగా అనిపించట్లేదా ఏం పర్వాలేదు ఇంటికి వచ్చేసే మేం చూసుకుంటాం నిన్ను మిస్టరీ కాదు కదా ఇదంతా పది పదిహేను సంవత్సరాల మధ్యలో జరిగింది మరి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏం జరుగుతుంది కావున చెక్ చేసుకోండి నేను నా జీవితం బాధ్యతను తిరిగి నా చేతిలోకి తీసుకుంటున్నాను నా చేతుల నుండి నా జీవితం చేజారిపోకూడదు మన జీవితాలు చే జారిపోతున్నాయి ఎందుకంటే మనం బాధ్యత తీసుకోవట్లేదు